హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు అందరు ఫాల్ కలర్స్ చూడాలని చెప్పేసి నాలుగైదు ఫ్యామిలీలు అందరం అనుకొని స్టార్ట్ అయినామండి. ఊరికి చాలా దూరం, గంట గంటన్నర ప్రయాణం చేసిన తర్వాత స్పాట్కు వెళ్తామంట. అయితే గూగుల్ ఆ రోడ్ ఏదో ట్రాఫిక్ ఎక్కువ ఉందని చెప్పేసి మాకు వేరే రూట్ చూపించింది. చూస్తే ఇదంతా దుమ్ము రోడ్డు, మట్టి రోడ్డు, బాగా మట్టి రోడ్లనే అట్లనే మెల్లగా వెళ్ళినాము. వెళ్ళి లాస్ట్కి అయితే ఇంకా అక్కడికైతే చేరుకున్నామండి. చేరుకున్న తర్వాత ఏమైందో చూపిస్తా అన్నీ. దాదాపు 1.5 అవర్ అట్లా ప్రయాణం చేసిన తర్వాత స్పాట్కు అయితే వచ్చేసినామండి. అయితే రెండు కార్లు, మొత్తము 5 కార్లల్లో స్టార్ట్ అయినాము. అయితే ఒకరొకరు ఒక దగ్గర ఉంటారు కదా, అందరం అక్కడ కలుసుకుందామని అనుకున్నాము. అయితే పార్కింగ్ 2 సైడ్స్ ఉందంట. మాకో సైడ్ పార్కింగ్ దొరికితే అక్కడ కార్లు పార్క్ చేసినాము. ఫుల్ క్లౌడీగా ఉందండి. ఎంతమంది జనాలు అక్కడైతేనంటే అసలు జాతరలాగా అనిపించింది ఆ జనాలను చూస్తుంటే. అయితే మేము ఏదైతే ఆశపడి ఆకులు అట్లా ఫుల్ కలర్స్ అవి ఉంటావో అని పోయినామో అసలు ఆ సీజన్ అయిపోయింది. అన్ని ఆకులన్నీ రాలిపోయినాయి. అసలు చెట్లకు ఆకులే లేవు, అక్కడక్కడ పలస పలసగా ఉన్నవి. ఆ పలసటాకులు చూసినందుకే జనాలు అయితే చాలామంది వచ్చిండ్రు. అంటే అందరు మాలాగానే అనుకొని వచ్చిండ్రు. కాకపోతే ఇంకో వారమో 2 వారాల ముందు అయితే బాగుండేదేమో అని అనుకున్నాము. వచ్చిన వాళ్ళందరూ కూడా అట్లానే అనుకున్నారు. అయితే ఇంకా ఏం చేస్తారు, ఇంకా ఏంటన్నా ఒక కొమ్మ కొంచెం పచ్చగా ఉంటే కొంచెం మంచిగా కలర్ఫుల్గా అనిపిస్తే అక్కడ ఫోటోలు అవి తీసుకుంటున్నారు చాలామంది. ఇంకా ఇక్కడికి వచ్చి కలర్స్ దగ్గర రీల్స్ చేసుకోవడము, ఫోటోలు దిగడము ఒకటే అండి. ఏడన్నా ఒక కొమ్మ కొంచెం మంచిగా అనిపిస్తే అక్కడ నిలబడి అక్కడ అట్లా ఫోటోలు తీసుకుంటున్నారు చాలామంది. మేము కూడా మా వాళ్ళు కూడా అట్లనే తీసుకున్నారండి. అసలు ఇంతమంది జనాలు ఎందుకు వచ్చిండ్రు అంటే అందరు మనం వచ్చినట్టే వచ్చిండ్రు అని అనుకున్నాం. అట్లా చూసిండ్రా, ఇవి ఇంకొక వారం 2 వారాల ముందు వచ్చింటే చాలా బాగుండునేమో అనిపించింది. ఫుల్ డిసప్పాయింట్ అయినరు అందరూ. ఇంకా తర్వాత అక్కడ కాసేపు తిరిగిండ్రు. తిరిగి తిరిగి ఇంకా ఇక్కడైతే బాగలేదని చెప్పేసి ఇంకో దగ్గరికి వెళ్దామని చెప్పేసి ఇంకో పార్క్ ఎక్కడనో వెళ్ళినామండి. భోజనాలు ఇంటి నుంచే అన్నీ ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చినాము. అయితే ఇంకా ఇక్కడ కూర్చోవడానికి లేదు ఏం లేదు అన్నట్టు ఇంకో పార్క్ వెళ్తే అక్కడ కొంచెం చెట్లు పచ్చగా ఉన్నవి, కొంచెం నీడ బాగుంది, అన్నీ మంచిగా ఉన్నాయని చెప్పేసి అక్కడ అన్నీ ఇప్పేసుకొని భోజనాలు చేస్తున్నారండి. నూడిల్స్ తెచ్చిండ్రు, పెరుగన్నము, మేమేమో టమాటా రైస్ చేసుకొని తీసుకుపోయినాము. ఇంకా స్నాక్స్ అవి ఉంటాయి ఇక సాయంత్రానికి ఉంటాయని చెప్పి స్నాక్స్ అయితే ఓపెన్ చేయలే. ఈ ఐటమ్స్ అయితే ఇప్పుడు ఓపెన్ చేసిండ్రు, తింటున్నాము అందరం కూడా.
ఫస్ట్ అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చినా బాగుండేది కదా అని అనుకున్నాము. వేరే వాళ్ళు కూడా కలిసిండ్రు, వాళ్ళు కూడా అదే అన్నారు, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అట్లా అయ్యింది, ఇక్కడనే కొంచెం బాగుంది అని అన్నారు. ఇక పిల్లలు అయితే ఫుల్ రిలాక్స్ అయ్యిండ్రు. భోజనాలు అది చేసిన తర్వాత ఇంకా అక్కడ జిమ్లా అక్కడ ఉంటాయి కదా జిమ్ ఎక్విప్మెంట్స్, అక్కడ పోయి ఆడుకున్నారు. చాలాసేపు అట్లా టైం స్పెండ్ చేసినాము చల్ల చల్లగా. ఇక్కడ కార్లు పక్కనే పార్క్ చేయడానికి ఉండయి, టాయిలెట్స్ ఉండయి, మంచినీళ్ళు తాగడానికి ఏర్పాట్లు అన్నీ ఉండేవి. ఇంకా చాలామంది అక్కడ చెట్ల కిందనే గుంపులు గుంపులుగా అట్లా భోజనాలు తెచ్చుకొని తింటున్నారు, చేస్తున్నారు అట్లా. ఫస్ట్ వెళ్ళిన దగ్గరికి 2 ఇయర్స్ బ్యాక్ వచ్చిండ్రంట ఒకసారి, అప్పుడైతే చాలా బాగుండే, ఇప్పుడే ఇట్లా అయిపోయింది అని అన్నారు. అయితే అందరం భోజనాలు చేసి అక్కడ మంచినీళ్ళు ఉంటాయి కదా అక్కడనే మంచినీళ్ళు అవి తాగేసి కాసేపు, నాకేమో కొంచెం చేతులు అవి వాష్ చేసుకుందాం అనిపించి చేతులు వాష్ చేసుకున్నా. నాకు పల్లెలల్లో బావుల దగ్గర మోటార్ల దగ్గర నీళ్ళు తాగే అలవాట్లాగా అనిపించింది అట్లా తాగుతుంటే వాటరు చాలా బాగా, నీళ్ళు కూడా చల్లగా తీయగా బాగున్నాయి. ఇంకా తర్వాత అక్కడి నుంచి ఇంకో పార్కుకు తీసుకెళ్ళిండు, ఏదో ట్రెక్కింగ్ పోదాము అక్కడ ఏందో డ్యామ్ ఉంటుంది అని చెప్పేసి. కార్లు పార్కు చేసిన దగ్గరనే పక్కనే యాపిల్ తోట ఉంది. యాపిల్ తోట చెట్ల కింద చూడండి యాపిల్స్ ఎన్ని పడినాయో, ఫుల్ యాపిల్స్ అన్నీ అట్లా మరి రాలిపోయి పడినాయా, ఖరాబ్ అయితే తీసేసిండ్రా తెలియదు. పక్కనే అయితే ఇక డబ్బాలలో ప్యాక్ చేసి పెట్టుకున్నారు. ఇంకా అక్కడ నుంచి లోపలికి వెళ్ళినామండి. అక్కడ పిక్నిక్ స్పాట్ అంట. ఇక్కడ అందరు భోజనాలు తెచ్చుకొని ఇక్కడ ఫ్లాట్ ఏరియాలో ఇక్కడ కూర్చొని తిని చేస్తారేమో. ఇప్పుడైతే ఎందుకో క్లోజ్ చేసిండ్రు అనిపించింది నాకు. అయితే ఫారెస్ట్లో బుష్ ఫైర్స్ వస్తాయి కదా ఇక్కడ ఆస్ట్రేలియాలో ఎండాకాలం అయితే, అట్లా రాకుండా ముందు ముందే ఎండుగడ్డిని అనేది కాల్చేస్తారంట. అక్కడ మనుషులుండి చూసుకుంటూ అట్లా కాల్చేస్తారంట. చూసిండ్రా బాగా అంతా ఎండిపోయింది మొత్తం, ఇదంతా ఫుల్ నీళ్ళు ఉన్నాయంట. ఇంతకుముందు ఫోటోలు చూపించిండ్రు నాకు, తీసుకోలేదు నేను ఫోటోలు అయితే. అయితే ఇవన్నీ ఫుల్ వాటర్ ఉండేదంట. ఇప్పుడైతే ఒట్టిగా ఎండిపోయింది. ఆ రాళ్ళల్లా చూద్దాము, డ్యామ్ దగ్గరికి వెళ్తే డ్యాంలో నీళ్ళు ఉంటాయి, పిల్లలు కాసేపు ఆడుకుంటారు అన్న ఫీలింగ్ తోటి నడుస్తున్నాం అక్కడికి. ట్రెక్కింగ్ అన్నట్టే ఉంది అడవిలో.
Does it look like a shortcut?
Yes, it does.
Step out అయితే తెలుస్తుంది. Oh my God.
ఏం వెతుకుతున్నావమ్మా అడవిలో?
నీళ్ళని వెతుక్కుంటున్నాం. నీళ్ళు, రాళ్ళ నీళ్ళని, ప్రపంచం, ప్రకృతి.
ఖాళీ బాట లోపల అయితే ఇట్లా చెట్లు అడ్డం పడిపోయినవి, దాంట్లో కింద దూరి చేసి అట్లా వెళ్తున్నాము. కొంచెం జాగ్రత్త జాగ్రత్త అని చెప్తున్నారు. కాకపోతే నేను జాగ్రత్తగానే వెళ్తా, ఎందుకంటే భయం. ఇంతకుముందే ఒకసారి చిన్న దానికి కాలు నొప్పి అయి చాలా రోజులు అవస్థ పడినా కదా, ఏడేమవుతుందో అని చూసుకుంటూ అట్లా నడుస్తున్నా నేను. ఇంకా తర్వాత లోపలికైతే వెళ్తున్నాము. ఇక్కడ చూసిండ్రా, నీళ్లు ఉన్నప్పుడు దాటేటందుకని చిన్నగా అట్లా మధ్య మధ్యన రాళ్ళు ఉండవి. అయితే ఇప్పుడైతే నీళ్లు లేవు కాబట్టి ఎట్లకెళ్ళైనా నడవచ్చు. కానీ ఇప్పుడు మధ్యలో చూసిండ్రా దారిలాగా అట్లా రాళ్ళతో ఎత్తుగా అట్లా కట్టిండ్రు దారిలాగా. నేనైతే మెల్లిగా చూసుకుంటూ నడుస్తున్నా.
Do not enter.
Do not enter అని ఉంది కదా,
అందుకే తీస్తున్నా.
రేంజర్ వస్తే తలా ఫైన్ వేస్తాడు, తలా 200 వేస్తాడు, మీ ఇష్టం. పిల్లలకి 300 ఫైన్ వేస్తాడు.
ఆల్రెడీ ఎక్కడికో వెళ్ళిపోయారు.
ఎక్కడో ఉన్నారు.
ఓహో, do not enter అంటే ఇక్కడ పాములు ఏమైనా ఉంటాయా? ఎందుకు పెట్టింది?
మా వాళ్ళు ఏమో అట్లా బోర్డు పెట్టిండ్రని చెప్పి ఆలోచించుతున్నారు. లోపలికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చేస్తున్నారు చూడండి. చిన్న చిన్న పిల్లల్ని నడిపించుకొని అట్లా తీసుకొని వస్తున్నారు లోపల నుంచి అయితే చాలామంది. వాళ్ళని చూసి ఇంకా సరే లోపల నుంచి ముందు చాలామంది వెళ్ళిండ్రు కదా, మనం పోతే ఏమవుతుంది చూద్దాం పాండి అని వెళ్తున్నాము. వర్షాలు లేవేమో ఈ సంవత్సరం, చాలా తక్కువ ఉన్నాయంటే. ఈ సంవత్సరం చలి కూడా చాలా తక్కువ ఉంది అని అంటున్నారు. ఈ పాటికే చలి పెరిగిపోయి జాకెట్లు అవి తీసుకుందాం పోయిన సంవత్సరం అట్లా. ఈ సంవత్సరం అయితే జాకెట్లు అవి అసలు ఓపెనే చేయలేదు, పెట్టిన జాగాలకెళ్ళి తీయనే లేదు అని అన్నారు. ఇంకా అక్కడక్కడ చిన్న చిన్నగా గిన్ని గిన్ని నీళ్ళు ఉండయి, దోసెడు దోసెడు. కానీ కాకపోతే ఒకటి విచిత్రం ఏమనిపించిందంటే ఇంత అడవిలో పక్షుల సౌండ్ అనేది అస్సలు కూడా వినపడలేదండి. మరి వాటర్ ఉంది, వాటర్ లేకపోతే ఏవి జీవరాశులు ఉండవో ఏమో కానీ వాటర్ ఉన్న దగ్గర జీవరాశులు ఉండాలి కదా అని అంటే నైట్ యానిమల్స్ ఉంటాయి, డే టైంలో తిరగవు అవి అని అన్నారు. ఇవైతే చిన్న చిన్న కాలిదారి అండి. నాకైతే సలేశ్వరం వెళ్ళినప్పుడు గుర్తొచ్చింది ఇట్లా. అంటే సలేశ్వరం దారిలో అయితే ఇంకా రాళ్ళు అవి ఉంటవి, ఇక్కడైతే రాళ్ళు అవి లేకుండా మట్టి నేలనే ఉంది. కాకపోతే చిన్న దారి ఉంది. చూసిండ్రా ఎట్లా ఉందో, జాగ్రత్తగా నడవకపోతే దేనికో దానికి గుద్దుకోవాల్సిందే ఇట్లా. ఈ ఆస్ట్రేలియా వాళ్ళకి అదేం పిచ్చో కానీ ఇక్కడ ప్లాంటేషన్ చేసిన అన్నీ చూడండి, అన్నీ కూడా నీలగిరి చెట్లే నాటుకున్నారు. ఎక్కడ ఏ పార్క్లో ప్లాంటేషన్ చేసినా కానీ నీలగిరి చెట్లే కనిపిస్తాయి. మరి నీలగిరి చెట్ల మీద వీళ్ళకున్న ప్రేమ ఎట్లనో నాకైతే భలే విచిత్రంగా అనిపిస్తుంది. ఎక్కడ చూసినా నీలగిరి చెట్లే అడవిలో అంతా. నీలగిరి చెట్లు అంట మంటల్లో కాలిపోయినా మళ్ళీ చిగురేసి వస్తాయంట. ఇక్కడ ఒకటి చూపిస్తా చూడండి, ఈ చెట్టును ఎప్పుడో ఉరుము పడి పిడుగులు పడతాయి అంటారు కదా, అట్లా పడినప్పుడు నిలువుగా పడిందేమో, నిలువుగా పైనుంచి కింది వరకు అట్లా కాలి బూడిద అయిపోయింది, నల్లగా మాడి బొగ్గైపోయింది. చూసిండ్రా ఎంత పెద్ద మాను అది కదా, పైనుంచి స్ట్రైట్గా పడ్డట్టుంది అది. విచిత్రంగా అనిపించింది. ఇంకా తర్వాత ఇంకా అక్కడ నుంచి వెనక్కి వచ్చేసినాం, డ్యామ్ దగ్గరికి అయితే వెళ్ళలేదు. మా అమ్మాయి టీ చేసుకొని తీసుకొచ్చింది.
ఇంకా అందరం అక్కడ కూర్చొని స్నాక్స్ అవి తెచ్చిండ్రు, కర్రీ పప్స్ అవి రాధిక తెస్తే అందరికీ సప్లై చేసింది. అందరు తినేసి టీ తాగేసిండ్రు. అప్పటికి అరగంట సేపు లోపలికి నడిచినాం, అరగంటకి ఎక్కువనే లోపలికి నడిచినాం. మళ్ళీ బయటికి వచ్చేసరికి ఇంకో అరగంట అయ్యింది. డ్యామ్ అయితే చూడలేదు, ఇట్లా జరిగిపోయింది మొత్తానికి ఈరోజు. మా అమ్మాయి అయితే ఎక్కడికి వెళ్ళినా టీ అయితే కంపల్సరీ చేసి ఫ్లాస్క్లో పోసుకొని తీసుకొని వస్తుంది. ఇంక అట్లా అందరం అక్కడ కూర్చొని టీ తాగేసినాము. ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా టీ అయితే కంపల్సరీ. సిడ్నీ పోయినప్పుడు కూడా రోజు టీ చేసుకొని తీసుకుపోయేది. మా వాడికి కర్రీ పఫ్ ఎక్కువైందంటే నాకు తీసుకొని తెచ్చిస్తున్నాడు. నాకైతే వద్దనిపించింది. నేను మధ్యాహ్నం భోజనం చేసినా ఇంక మళ్ళీ ఇంకా టీ తాగితే ఇంక అయిపోయింది వాళ్ళకి ఫుడ్ నాది. చెట్లకు మంచిగా కలర్స్ ఉంటాయేమో, అసలు ఎక్స్పెక్టేషన్ చాలా ఎక్కువ ఉండే అందరికీ. ఫుల్ కలర్స్ ఉంటాయి. లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు ఇదే డేట్కి వచ్చినాము, అప్పుడు వచ్చినప్పుడు మంచి కలర్స్ ఉన్నవి అప్పుడు అని అనుకొని, అరే ఇట్లా అయిపోయింది అసలు, అక్కడ పోతే అక్కడ అట్లా, ఇక్కడ పోతే ఇక్కడ ఇట్లా అనుకొని వచ్చేసినాము. తర్వాత అందరం వెళ్ళిన వాళ్ళందరం కలిసి గ్రూప్ ఫోటో అట్లా తీసుకొని వచ్చేసినాము. అనుకున్నదొక్కటి అయ్యింది ఒక్కటి అన్నట్లు అయిపోయింది ఆ రోజైతే. అసలు ఫాల్ కలర్స్ అంటే ఇట్లుంటాయి మామూలుగా, కలర్లు కలర్లు ఆకులు కింద గ్రాస్ అట్లా ఉండి. ఇంకో రోజు వెళ్ళినప్పుడు తీసిన ఫోటో అండి ఇది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.